కానీ ఇవాళ ఈ కార్యక్రమం ఎందుకు చేయవలసి వస్తుందంటే, ఎవరు అనుకోలే రాహుల్ గాంధీ గారు ఇంత పెద్ద సాహసం చేస్తారని. నేను కూడా కలలు కూడా నమ్మలే. ఆ కుటుంబంలో ఉన్నది, ఆ బ్లడ్లో ఉన్నది, ఆ బ్లడ్లో జెనెటిక్స్లో ఉంది. కన్యాకుమారి నుంచి కశ్మీర్ దానికా నడుస్తాడని నేనైతే అనుకోలేదురా బాబు. ఏమిటి ఇది, ఎందుకు తెలియవచ్చింది? ఆ కుటుంబంలో ఉన్నది బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే శక్తి ఇందిరాగాంధీ మొదలు పెడితే రాజీవ్ గాంధీ వరకు నిన్ననే అయింది. ఏది ప్రపంచ మహిళా దినోత్సవం, దానికి మొదలు పునాది వేసిన వారు ఎవరు తెలుసా? రాజీవ్ గాంధీ. దేశంలో ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత ఈ భారతదేశంలో ప్రతి మహిళ 3 రోజులు పొయ్యి ముట్టియాలే, మా అమ్మ చచ్చిపోయింది, మీ అమ్మ మమ్మల్ని ఎవడు అడుగుతాడని ఆలోచన చేసే సమయంలో రాహుల్ గాంధీకి ఒక ఆలోచన వచ్చింది. ఏమిటి? 5 సంవత్సరాలకు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి, పార్లమెంట్ జరుగుతుంది, కానీ మహిళలు కేవలం ఇండ్లల్లో ఊకడమా, అన్నం పెట్టడమా, పిల్లలకు స్నానం చేపించడం, మొగనికి వండి పెట్టడం కాదు. వాళ్ళు కూడా రాజకీయాల్లో రావాలని 73, 74 అమెండ్మెంట్ తీసుకొచ్చి ఈనాడు 33% రిజర్వేషన్ తెచ్చిన ఏకైక వ్యక్తి ఎవరంటే రాజీవ్ గాంధీ. ఇవాళ మహిళలు కూడా సమాజంలో 50% ఉన్నారు. గతం కంటే ఇవాళ ఏది కంప్యూటర్లో, చదువులలో, ఉద్యోగాలలో అందరు చేస్తుండ్రు. రాజకీయాలలో రావాలన్నారు కాబట్టి పంచాయతీరాజ్ నగరపాలికలో జిల్లా పరిషత్ చైర్మన్లు అవుతున్నారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లు అవుతున్నారు, మేయర్లు అవుతున్నారు. ఎందుకు కావాల్సి వచ్చింది? మహిళలకు కూడా అవకాశం ఇచ్చిన ఏకైక వ్యక్తి అది రాజీవ్ గాంధీ. అంతేకాదు, నరేంద్ర మోడీ చెప్పాడు, బేటీ బచావ్ బేటీ పడావ్ అన్నాడు. ఆయన ఎప్పటి నుంచి అంటుండో, ఎక్కడ కూడా మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. రోజు పేపర్ చూస్తే అదే చూస్తున్నాం. ఈయన చేసిన మా మిత్రుడు నాతో పార్లమెంట్ మెంబరు, ఇవాళ ఏది రాజీవ్ గాంధీ అతి సన్నిహితుడు, రాహుల్ గాంధీ సన్నిహితుడు అయినటువంటి జైరాం రమేష్ గారు వచ్చారు. వారు కూడా మాట్లాడతారు కాబట్టి నేను 2-3 మాటలు చెప్తా. ఎందుకంటే మా పొన్నం ప్రభాకర్ మొదలే నన్ను పెట్టిండు. నేనన్నా విఐపి ముందు మాట్లాడితే నా సంగతి ఏదో చెప్తామని చూసినా, కానీ మొదలే పెట్టేసిండు. ఏదైనా ఇవాళ సమయం ఆసన్నమైంది మిత్రులారా. 8 ఏళ్లు సఫర్ అయిన కార్యకర్తలు. ఈ తెలంగాణ ఇచ్చింది ఎవర్రా? సోనియా గాంధీ గారు ఆనాడు ఇదే కరీంనగర్లో చెప్పింది, ఇంతమంది పిల్లలు చనిపోతుండ్రు, నా పవర్ నేను పవర్లు వస్తే తెలంగాణ ఇస్తాన్నది. ఒక్క పార్లమెంట్ సభ్యుడు తెలంగాణ తేగలుగుతాడా? మీరే ఆలోచన చేయండి ఆనాడు పార్లమెంట్లో అందరూ కూడా, ఎవరు మా ఎంపీలు 12 మంది, రాజ్యసభలో మేము అందరం కలిసే తెలంగాణ తెచ్చిన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. కానీ ఇవాళ కేసీఆర్ ఏం చేస్తున్నాడు? ఇంటికో ఉద్యోగం అని అడిగలే.
అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలే. ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి అసైన్ భూములు తీసేసుకుంటుండు. ఇప్పుడు కొత్తది ధరణి అని పెట్టిండు. ధరణి సంగతి మీకు ఒకటి చెప్పదలుచుకున్నా. కీసర దాయరా ఏదైతే రేవంత్ రెడ్డి పార్లమెంటులో ఇంత అన్యాయం ఆరా బాబు. 1981లో ఇందిరాగాంధీ గారు 10 మంది కుటుంబాలకు హరిజనులకు 15 ఎకరాలు ఇస్తే రాగి కృష్ణారెడ్డి ఆయనకు 500-600 ఎకరాలు ఉంటే హరిజనులకు ఇచ్చేస్తే 1987లో ఇద్దరు హరిజనులు చనిపోతే దొంగ సంతకాలు పెట్టి, సంతకాలు పెట్టి ఆఖరికి ఎవరు తీసుకున్నారు? రాగి కృష్ణారెడ్డి కోడళ్ళకు వచ్చింది. ఇదేం ధరణిరా? ఇది ధనవంతుల ధరణి. ఇది నిజంగా పేదవానికి అన్యాయం జరుగుతున్నది. దీని మీద ఒక ఉద్యమం చేసే పని ఉన్నది. అందుగురించే రాహుల్ గాంధీ గారు అన్నారు వరంగల్లో మేము వస్తే ధరణిని రద్దు చేస్తాను. ఇప్పుడు నవీన్ మిట్టల్ అని వచ్చిండు రెవెన్యూ సెక్రటరీ. నేను ఆయనను అడుగుతున్నా, ఇవాళ ఎవరు అబ్బసొమ్మని పేదలకు ఇచ్చినటువంటి ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి భూములు లాక్కోవడానికి అక్కడ ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది, కోట్ల రూపాయలకు అమ్మేస్తున్నారు. పేదవాడు ఈనాడు తిండికి లేక తిరుగుతూ ఉన్నాడు. హరిజన కుటుంబం ఇవాళ బిచ్చమేసుకునే పరిస్థితి వచ్చింది. అందుగురించి నేనేమంటున్నా, తప్పనిసరిగా కాంగ్రెస్ ఖాయం వస్తుంది. అంతేకాదు, ఇవాళ మీరు ఎవరికి సాయం చేస్తున్నారు? 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు నరేంద్ర మోడీ, ఇచ్చిండా? ఇయ్యలే. డిమానిటేషన్ చేసి 1000 నోట్లు చేసి 2000 నోట్లు చేసిండు. కాలాధన్ లావుంగా హరేక్ కే బ్యాంక్ మే 15 లాఖ్ లగావుంగా ఇచ్చిండా? అది కూడా ఇయ్యలే. ఆఖరుకు రైతులు ఒక సంవత్సర కాలం రోడ్ల మీద వండుకున్నారు, నీళ్ళలో వండుకున్నారు, ఎండలో వండుకున్నారు. ఎంతో మంది చనిపోతే ఒక్క రైతుకి ఇయ్యలే. అదే బీహార్లో, అదే పంజాబ్లో చచ్చిపోయిన వాళ్ళకి ఇస్తాడు. మా రైతులు రైతులు కాదా? 2 లక్షల రుణాలు తీసుకుంటుంటే సంవత్సరం తిరగాలి. అదే అదానికి నువ్వు ఇవాళ 80,000 కోట్ల రూపాయలు ఏమన్నా సొమ్మని ఇచ్చినవురా బాబు? ఇవాళ కోటీశ్వర్లకే లాభం అవుతుంది మిత్రులారా. పేదవాడిని అడగదొక్కుతున్నారు, మీదికి చెప్తున్నారు. అందుగురించి ఇవాళ మనం అందరం కాంగ్రెస్ పార్టీ వస్తేనే అదే ఫీజు రియంబర్స్మెంట్ అవుతుంది. ఆనాడు రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో ఇచ్చాము, ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ కూడా లేదు. అంటే ధరణి అనేది ఈ పేదలకు నోట్ల మట్టి కొట్టే ధరణి. ఇవాళ పాస్బుక్లు తీసుకొని తిరిగినా ఎవడు అడిగేటోడు లేడు. ఇవాళ రెవెన్యూ చట్టం ఎట్లా తయారైందంటే ఆర్డీఓ, ఎంఆర్ఓలు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. కనుక నా ఉద్దేశంలో పక్క రాష్ట్రమైనటువంటి అది కూడా మధ్యప్రదేశ్ నుంచి విడిపోయింది ఛత్తీస్గఢ్. కానీ అక్కడ 2 సార్లు ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడన్నా మీరు తెలుసుకోండి, ఈ ప్రభుత్వాన్ని తెచ్చే బాధ్యత కార్యకర్తలపైన ఉన్నది. మా నాయకులు ఎవరు వ్యతిరేకం చేసినా గల్లా పట్టి అడుగుండ్రా బాబు, సభ మీరే రోడ్డు మీదకి వస్తారు. మళ్ళీ ఈ 8 ఏళ్ళు సఫర్ అయినరు, మళ్ళీ మిగతా 5 ఏళ్ళు కూడా మీరే సఫర్ అవుతారు కదా. నాయకులు ఎక్కడో తిరుగుతాం, కానీ గ్రామాలలో పరిస్థితి బాగాలేదు. ఇవాళ ప్రతి పేదవాడు, ప్రతి కార్యకర్త కూడా ఏమంటున్నాడు, హనుమంతన్న మీరు
పెద్దలు
2 నిమిషాలు మాట్లాడు.
ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు మన వేదిక మీదకి వచ్చిన ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం చెప్పాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నాను. వారు ఆ రాష్ట్రంలో అనేకమైనటువంటి రైతు కార్యక్రమాలతో పాటుగా అనేకమైనటువంటి నిరుద్యోగ భృతి కావచ్చు, రైతులకు 500 బోనస్ కావచ్చు, అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి వారితో పాటుగా మన రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జీలు థాక్రే గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎందుకని ఈ కన్నీళ్ళు? 9 ఏళ్ల పరిపాలనలోను ఏంది వేదనలు? వచ్చిన రాజ్యమెవడి పాలు? రాష్ట్రమొచ్చి ఏం ఒరిగింది? ఇంకా వెనకకు వెళ్ళింది. కాపల కాసే కంచే ఇక్కడ చేనును మేస్తుంది. ఇంకా ఎన్నాళ్ళీ రంది అని నిక్కదీసి అడిగేయంగా, చల్ అగ్గితోటి కడిగేయంగా.
छत्तीसगढ़ के मुख्यमंत्री भूपेश बघेल का मैं स्वागत कर रहा हूं। साथ ही साथ कवंती लखमा जी का स्वागत कर रहा हूं और साथ ही साथ हमारे मानिक राव ठाकरे का भी स्वागत कर रहा हूं। मैं दो बात मैं हिंदी में सुनाना चाहता हूं ताकि हमारे तेलंगाना की बात कैसा चल रहा, छत्तीसगढ़ में क्या चल रहा। आज किसानों को एक क्विंटल के वास्ते 250 रुपए दे रहे, या एक क्विंटल को पूछने वाला नहीं है, उसमें भी तरवूरू बोल के 2-3 किलो निकाल लेते। और स्कूल खोल दिए, जितना बैकवर्ड है वहां नक्सलाइट मूवमेंट है, मगर हमारे भूपेश बघेल जी नक्सलाइटों को भी कंट्रोल कर, क्यों बोले तो गरीबों के साथ है ये चीफ मिनिस्टर, गरीबों के हित में काम कर रहा। वो जगदलपुर हो, बस्तर हो, हर जगह आज नक्सलाइट मूवमेंट है, मगर इन आने के बाद सब ठीक कर रहा। अभी एक 4-5 डिस्ट्रिक्ट में है, वो भी सीधी करेगा। क्यों बोले तो गरीब का साथ देने वाला है बघेल जी। इसी वजह से आज वो जो ऑल इंडिया कांग्रेस का प्लीनरी सेशन उन्होंने करा, जब राजीव गांधी, राहुल गांधी कन्याकुमारी से कश्मीर तक चलने के बाद ये पहला आदमी है हिंदुस्तान में हर नौजवान को वहां बुला, हर खवातीन को बुला है। इनका मतलब है नौजवानों को आगे लेने के वास्ते, गरीब ट्राइबलों को आगे ले जाने के वास्ते, जब तक आप नहीं पढ़ेंगे, महात्मा ज्योतिराव फूले बोले 18th century में पढ़े तो आगे बढ़ेंगे। यही काम हमारे बघेल जी कर रहे। बघेल जी को मालूम है गरीबों को जब तक पढ़ी नहीं है, जब तक आगे नहीं बढ़ेंगे उनका कुछ नहीं होगा। किसानों के हित में काम करे हमारे बघेल जी। हमारा चीफ मिनिस्टर यहाँ के किसानों को मर गए तो कुछ नहीं देता, बिहार में जाके देता, पंजाब में जाके देता। हमारा किसान किसान नहीं है क्या? आप तो भी देखो, अभी तक मिनिमम सपोर्ट प्राइस भी नहीं देता एक साल। नरेंद्र मोदी, आप किसानों को धोखा दिए, गरीबों को धोखा दिए। आज गरीब का नौकरियां करने वाले पंडित जवाहरलाल नेहरू को पब्लिक सेक्टर कायम करे तो वो भी ले जा रहे। आज विशाखा स्टील जन्मा को वो भी ले जा रहा, LIC को बर्बाद कर रहे, बैंकों को बर्बाद कर रहे। तो मैं बघेल जी से मेरी गुजारिश है, एक नजर तेलंगाना पे भी रहो। यहाँ पर रेवंत रेड्डी और दूसरे लोग भी काम कर रहे, भट्टी विक्रमार्का भी काम कर रहे। जब कभी हमारी जरूरत पड़ती आप आना चाहिए। मैं एक आखिरी रिक्वेस्ट में रखा था, जैसा मैं और ऑल इंडिया में एक काम कर रहा था, राजीव गांधी के नाम पे अंडर 19 इंटरनेशनल टूर्नामेंट 15 साल से कर रहा हूँ। बघेल जी, मेरा एक रिक्वेस्ट है, आप इतना बड़ा काम करें, प्लीनरी सेशन करें, देश भर के लोगों को बुलाए। वैसे ही राहुल गांधी भी कन्याकुमारी से कश्मीर तक चले। आप 25 के दिन आना चाहिए, हमारे नौजवानों को आगे बढ़ाने का काम करेंगे, वो भी दोस्ती मिलने का, स्पोर्ट्स में भी आगे बढ़ने का काम है। इसका इनाग्रेशन हमारे रेवंत रेड्डी करेंगे और हमारे मानिक राव ठाकुर, आप आगे हमारा अफजाई बढ़ाओ, स्पोर्ट्स मैन के दिल बढ़ाओ। प्राइज डिस्ट्रीब्यूशन 25 के दिन day and night match Hyderabad में होता, लाल बहादुर स्टेडियम में। मैं आपको विनती कर रहा हूँ, फिर एक मरतबा अवाम के साथ सामने आपको विनती कर रहा हूँ, आइए, एक नया जोश पैदा होगा स्पोर्ट्स में। मैं राजीव गांधी एशियन गेम्स करा, उसी वजह से मैं आने वाले दिनों में भी राजीव गांधी इंटरनेशनल करते हुए अब भारत जोड़ो क्रिकेट टूर्नामेंट करने वाला हूँ। उसका फिर एक मरतबा ये डयास से आपको मैं विनती कर रहा हूँ, आप आइए, 25 के आइए, शाम में प्राइज डिस्ट्रीब्यूशन 26 जा सकते, कितना दूर है, हमारे बाजू है, खम्मम के बाजू है आपका छत्तीसगढ़। इसी शब्दों के साथ फिर एक मरतबा हमारे नौजवान भाइयों, मिलो, अब को छोटे छोटे झगड़े तो बाजू रखो, मिल के रहेंगे तो आने वाला कांग्रेस का सोनिया गांधी जी, फिर सोनिया गांधी को देंगे तो जब भी अपन सही सिपाही कांग्रेस के रहेंगे। इसी शब्दों के साथ जय हिंद, जय भारत।
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.